హాయ్, హలో, నమస్తే, వనకం. Welcome to my channel. నేను మీ Sowjanya. మన ఇండియాలో ప్రతి ఒక్క రాష్ట్రంలో సిటీలో కానీ టౌన్లో కానీ గాంధీ విగ్రహం ఉందంటే పెద్దగా ఆశ్చర్యపోవాల్సిన పనేం లేదు. అదే గాంధీ విగ్రహం అమెరికాలో ఉందంటే మీరు నమ్ముతున్నారా? అవునండి, మీరు చూస్తున్న ఈ గాంధీ విగ్రహం అమెరికాలోనే ఉంది, డల్లాస్లో ఉందన్నమాట. మీరు చూస్తున్న ఇవి గాంధీ విగ్రహం థామస్ జెఫర్సన్ పార్క్లో అయితే ఉంది. ఈ విగ్రహం డల్లాస్లో ఇర్వింగ్ ఏరియాలో ఉంది. మే థర్డ్ టూ థౌజండ్ ఫోర్టీన్న శంకుస్థాపన చేశారనమాట ఇక్కడ. అంటే సుమారు పది సంవత్సరాలు అయితే కంప్లీట్ అయింది. అప్పటి నుంచి ఇక్కడ ఈ విగ్రహం అయితే ఉందన్నమాట. ఈ విగ్రహం ఇక్కడ ఉంది కాబట్టి ఇక్కడ మన ఇండియన్స్ అందరూ కూడా దీన్ని గాంధీ పార్క్ అనే పిలుస్తూ ఉంటారు. ఈ విగ్రహం ఇక్కడ ఉందంటేనే మనకు అర్థమైపోతుంది కదా, ఈ చుట్టుపక్కల ఉన్న కమ్యూనిటీస్లో కూడా చాలా వరకు మన ఇండియన్సే ఉంటూ ఉంటారు. అందులోనూ మన తెలుగు వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు ఇక్కడ.
చూస్తున్నారు కదా, ఈ చుట్టుపక్కలంతా కూడా ఈ రివర్ చుట్టూ కూడా వాకింగ్ ట్రాక్ ఉందన్నమాట. ఈవినింగ్ టైంలో ఎక్కువగా అందరూ ఇక్కడికి వాకింగ్ చేయడానికి అలా ఎక్కువగా వస్తూ ఉంటారు. నేను వచ్చిన రోజు మాత్రం నాకు సెవెంటీ పర్సెంట్ తెలుగు వాళ్ళే కనిపించారండి. అందరూ కూడా తెలుగు మాట్లాడుతూనే ఉన్నారు. పెద్దవాళ్ళ దగ్గర నుంచి చిన్నపిల్లల దాకా అందరూ ఈ పార్క్ వస్తూ ఉంటారు. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి కూడా గేమ్స్ అవన్నీ కూడా ఉన్నాయన్నమాట, చూస్తున్నారు కదా. అందువల్ల అందరూ పిల్లల్ని తీసుకుని చాలామంది వస్తుంటారు. వాకింగ్ ట్రాక్ కూడా బాగుంది, చాలా పెద్ద స్పేస్ అన్నమాట. చూడండి, ఇక్కడ పావురాళ్ళు ఇవన్నీ ఉన్నాయి కదా. ఇక్కడ పెద్దవాళ్ళు అది కొంచెంసేపు కూర్చోడానికి కూడా బెంచెస్ అన్నీ కూడా వేసే ఉంటాయి. ఈ పార్క్ చూస్తున్నారు కదా, పిల్లవాళ్ళందరూ పిల్లలందరూ ఆడుకోవడానికి చాలా బాగుందన్నమాట. చాలా పెద్ద రివర్ కూడా. ఇది చూస్తున్నారు కదా, బెంచెస్ మీద వాళ్ళ మదర్ జూలియా, గ్రాండ్ మదర్ పేరు ఆష్నా పేరున ఎవరో ఇక్కడ బెంచెస్ అయితే వేయించారు. మన ఇండియాలో కూడా వేయిస్తూ ఉంటాం కదా, మన వాళ్ళు పెద్దోళ్ళ జ్ఞాపకార్థం అని చాలా చోట్ల బెంచెస్ మీద రాసి ఉండడం మనం కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటాం. చూడండి, ఈ రివర్లో ఎక్కువగా తాబేళ్ళు అయితే ఉన్నాయి, చాలా ఎక్కువగానే కనిపిస్తున్నాయి తాబేళ్ళు ఇవన్నీ కూడా. ఇక్కడ ఫిషింగ్ కూడా కొంతమంది కూర్చొని చేస్తూ ఉంటారు. కాకపోతే పట్టుకున్న ఫిష్ని మాత్రం మళ్ళీ దానిలోనే వదిలేయాలి. చూస్తున్నారు కదా, ఈ పార్క్ ఇదంతా కూడా ఏరియా అయితే ఇలా ఉంది. ఇవన్నీ కమ్యూనిటీస్ అన్నమాట కనిపించే ఇళ్ళన్నీ కూడా.
ఈ ఈ గాంధీ పార్క్ చుట్టూరు కమ్యూనిటీస్ చాలా ఉన్నాయన్నమాట. మూడు నాలుగు ఎక్కువగానే కనిపిస్తున్నాయి. వీటిలో ఎక్కువగా మనోళ్ళే ఎక్కువగా ఉంటూ ఉంటారు. ఇదంతా వాకింగ్ ట్రాకే అనమాట. ఇక్కడ అందరూ ఎక్కువగా ఇండియా అమెరికన్స్ ఎక్కువ ఎక్కువగా పెట్స్ని పెంచుకుంటూ ఉంటారు. చూడండి, వన్ టూలకి ఈ పార్క్ తీసుకొచ్చి ఎట్లా చేశారో. అమెరికాలో ఉన్నంత మాత్రాన ప్రతి పార్కు నీట్గా ఉండిద్దని ఏం లేదండి, అక్కడక్కడ ఇలా కూడా ఉంటుంటాయి. ఇదిగో ఇలా ఖాళీ కనిపించిన ఈ గ్రీనరీ ఈ ప్లేస్లో కూడా ఎక్కడ కూర్చోడానికి ఉండదు, కింద తగులుతూనే ఉంటాయి. ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళు అయితే కొంచెం అబ్జర్వ్ చేసుకొని చూసుకుని నడవాలి. చూస్తున్నారు కదా, ఇదంతా ఏరియా చాలా పీస్ఫుల్గానే ఉంది. ఈ పార్క్ అయితే చాలా బాగుంది. ఇవైతే అమెరికాలోని పందికొక్కులండి. చూడండి ఎలా ఉన్నాయి, రోడ్డు గట్టు పక్కనే ఉన్నాయి. మనుషులు చూసి పెద్దగా ఏం భయపడలేదు, వాటి పని అవి చేసుకుంటున్నాయి. ఇదిగో ఈ కొంత ఏరియా వరకు అయితే ఇవి ఎక్కువగా కనిపించాయి నాకు.
ఇదండి ఈ రోజుటి వీడియో. నాకైతే గాంధీ విగ్రహం అమెరికాలో ఉందని అనగానే నాకు చాలా సంతోషం వేసింది. ఇది చూసినప్పుడు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నాతో పాటు మీరు కూడా ఈ గాంధీ విగ్రహం అమెరికాలో ఉందని చూసి మీరు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారని అనుకుంటున్నాను. మరొక చక్కని వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.